Praise Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. చదవబడిన లేఖనములో నుండి కొన్ని విషయాలను మనం ధ్యానం చేద్దాం. దేవుని యొక్క వాక్యము యేసయ్య మనతో చెబుతూ ఉన్నారు, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలాన్ని ఇస్తారు అని రాయబడి ఉంది. ఎందుకు మనము రహస్యంగా ప్రార్థన చేయాలి అంటే, దేవుని బిడ్డలారా, సంఘములో చేసే ప్రార్థనలు ఉంటాయి, అలాగే స్తుతి కూడికలు ఉంటాయి, స్తుతి ప్రార్థనలు ఉంటాయి, అనేక రకాలైన విజ్ఞాపన ప్రార్థనలు ఉంటాయి. అయితే ఇది నీవు కొన్ని విషయాల్లో రహస్యంగా చేసేటువంటి ప్రార్థన కూడా ఉంది. ఉపవాసం ఉన్నప్పుడంట నీవేం చేస్తావంటే నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకో అంటున్నాడు. ఎందుకని రహస్యంగా ప్రార్థన చేయమంటున్నాడు అంటే, చాలామంది ఉపవాసం ఉన్నట్లు ఇతరులకు తెలియాలని ఇక ఈ చాటింపే సరిపోద్ది. ఏమంటే నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పడమే సరిపోతుంది. తర్వాత ప్రజలు వీరి నిమిత్తముగా వీరి మీద జాలి పడటమే సరిపోతుంది. అయ్యో పాపం ఉపవాసం ఉన్నావా, ఎంత చిక్కుపోయావో, నీ ముఖం ఎంత వికారం అయిపోయిందో, అలాగని ఏదో సానుభూతి చూపించినట్లుగా మాట్లాడతారు. నీకు కావలసింది మనుషుల యొక్క సానుభూతి కాదు, మనుషుల యొక్క మాట్లాడే ఆ మాటల యొక్క విధానం కాదు. నేను నిన్ను చూస్తున్నాను అని చెప్పి నీవు ఉపవాసం ఉండు. Praise the Lord. ఇంకా అంటున్నాడు కదా, నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేయి, తలుపు వేసుకొని ప్రార్థన చేయి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా చోట్ల ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. అవి అందరికీ తెలిసి చేయవలసిన ఉపవాస ప్రార్థనలు కాబట్టి అలా చేస్తున్నారు. మేము కూడా చేస్తున్నాం. అయితే కొన్నిసార్లు నీవు ఉపవాసం ఉండవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఎవ్వరికి కూడా చెప్పవలసిన అవసరం లేదు. నీ గదిలోనికి నీ వెళ్ళి నీ సమస్యను బట్టి ప్రభు పాదాల మీద పడి నువ్వు ఏడ్చి కన్నీరు కారిస్తే గనక ఆయన నీ ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా మానడండి. హల్లెలూయా. ఆది కాండములో 32వ అధ్యాయము 22వ వచనములో అక్కడ రాయబడినటువంటి మాట అండి. దావీదంట యబ్బోకు రేవు దాటిపోయి యాకోబు ఒక్కడే మిగిలిపోయి రాత్రంతా కూడా ఆయన ప్రార్థన చేసి ఉన్నాడు. ఒక్కడే మిగిలిపోయి రాత్రంతా కూడా ప్రార్థన చేసి ఉన్నాడు. తనకి ఏదైతే ఉందో ఆస్తి, అంతస్తులు, తన భార్య, బిడ్డల్ని అందరినీ కూడా యబ్బోకు రేవు దాటించి పంపించేశాడు. ఈయన మాత్రము ఒక్కడే ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఒక్కడే ఒక రాత్రంతా కూడా దేవునితో పెనుగులాడుతా ఉన్నాడు, దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. అయితే దేవుడు ప్రత్యక్షమయ్యా, తెల్లవారిపోతుంది, నన్ను వెళ్ళని అంటే ఆయన అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను వెళ్ళనివ్వను అంటున్నాడు. నిజానికి చెప్పాలంటే యాకోబుకి ఆస్తి కరువైందని ప్రార్థన చేస్తున్నాడా? గర్భఫలము లేదు అని ప్రార్థన చేస్తున్నాడా? లేదంటే తాను ఏ యొక్క ఆశీర్వాదం కొరకు తను ప్రార్థన చేస్తున్నాడు? భూ సంబంధమైన ఆశీర్వాదం కోసమా, పరలోక సంబంధమైన ఆశీర్వాదం కోసం అతను అడుగుతున్నాడా? ఈ రోజున మనం ఆ వాక్యాన్ని ధ్యానం చేస్తే ఆయన పరలోక సంబంధమైన ఆశీర్వాదము కొరకు ఆయన పెనుగులాడుతూ ఉన్నాడు. ఒక రాత్రంతా కూడా దేవుని బ్రతిమాలుకుంటున్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏ ఆశీర్వాదం కొరకంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదం తనకు లేదని ఎరిగి తాను అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. మీకు ఒక విషయాన్ని చెబుతున్నా, అతనికి పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఎందుకు లేదు? ఆయన తన మేనమామ ఇంటికి వెళ్ళేటప్పుడే దేవుడు ప్రత్యక్షమై, నీవు నిలిచి ఉన్నటువంటి స్థలము ఇది పరిశుద్ధ స్థలం అని చెప్పి, చూడండి, ఆకాశము నుండి భూమి మీదకి వేయబడిన ఒక నిచ్చెన దర్శనాన్ని చూపించి దేవదూతలంట దానికి పైగా ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. దాని పైన నిచ్చెన పైన సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఉండుట అతను చూశాడు కదా. అతనికి దేవుని దర్శనము లేదా? దేవుడు అతనితో మాట్లాడలేదా? మరి ఎందుకు అతను మరలా నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాడు? చాలా మంది చిన్న దర్శనం వస్తే, చిన్నగా ఏదన్నా ప్రభు యొక్క వెలుగు కనబడితే అనుకుంటారు, నా అంత గొప్పవాడు లేడు, నా అంత గొప్పది లేదని ఫీల్ అయిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యాకోబు అంతగా ప్రార్థించడానికి కారణం ఏంటి? ఆయన వెళ్ళేటప్పుడే దేవుడు వాగ్దానం చేశాడు కదా, నీవు ఎలాగైతే వెళుతున్నావో మరలా తిరిగి ఈ దేశానికి నిన్ను రప్పిస్తానని చెప్పాడు కదా. ఆయనకి దేవుని వాగ్దానం ఉంది కదా, దేవుని యొక్క దర్శనం ఉంది కదా. ఎందుకు ఇంత పోరాటం కలిగి ప్రార్థన చేయవలసి వచ్చినది అంటే, ఆ కేవలము ఆ దర్శన వరం ఉన్నటువంటి ఆ స్థాయే నాకు సరిపోదు అని గమనించిన యాకోబు ఒక రాత్రంతా కూడానండి దేవునితో పెనుగులాడాడట. Praise the lord. ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను, మీకు దర్శన వరం ఉందా? పరలోకానికి వెళ్ళడానికి ఆ వరం ఒక్కటే, ఆ స్థాయే, ఆత్మీయ స్థాయి అది సరిపోదు. వాక్యం చదవగలుగుతున్నావా? పాటలు పాడగలుగుతున్నావా? ఆ స్థాయి సరిపోతుందని ఒకవేళ సరిపెట్టుకుంటున్నావేమో, ఆ స్థాయిని మించిన స్థాయి నీవు వెక్కాలని, నీవు వెళ్ళాలని ప్రభు యొక్క కోరిక, ప్రభు యొక్క ఆశ అండి. Praise the lord. చాలా మంది ప్రార్థన చేసి ఒక చిన్న వాగ్దానం వస్తే ఆ వాగ్దానాన్ని పట్టుకుని మరలా ఒక సంవత్సరం వరకు కూడా ప్రార్థన చెయ్యరు, ఉపవాసం ఉండరు. మధ్యలో నీకు కలిగి ఉన్నది ఏదో ఆ స్థాయి నిన్ను పరలోకానికి చేర్చలేదు అని వాక్యం ద్వారా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే యాకోబు మనకు తెలియపరుస్తా ఉన్నాడు. యాకోబు జీవితాన్ని మనం చూస్తే యాకోబుకి అనేక సార్లు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పటికే ఆయనతో మాట్లాడుతున్నాడు, యాకోబా నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నేను నీకు దేవుడినై ఉంటాను అని చెప్పి నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానన్న దేవుడు ఆశీర్వదించలేదు అన్న విషయాన్ని గ్రహించి అతను ఒక రాత్రంతా కూడానండి దేవుని సన్నిధిలో పెనుగులాడాడట. Praise the lord. ఎప్పుడైతే పెనుగులాడిన తరువాత దేవుడితో అంటున్న మాట ఏంటో తెలుసా? దేవుడు వచ్చి నీకేం కావాలని అడిగితే, అయా నన్ను ఆశీర్వదించు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది అనుకుంటున్నారు నాకు కారు ఉందలే, నాకు ఇల్లు ఉందలే, నాకు బంగళా ఉందలే, నాకు పొలం ఉందలే, నాకు అన్నీ ఉన్నాయిలే, నన్ను దేవుడు ఆశీర్వదించాడు అనుకుంటున్నావేమో. ఇవన్నీ ఆశీర్వాదమే కానీ పరలోకానికి వెళ్ళే అంత స్థాయి ఆశీర్వాదం కాదు అది. ఈ లోక సంబంధంగా నీకు కావలసినటువంటివి అవి, అవసరమైనటువంటి ఉపకరణాలు అవి, అంతే తప్ప నువ్వు పరలోకానికి వెళ్ళడానికి ఆశీర్వదింపబడిన వ్యక్తివై ఉండాలి. హల్లెలూయా. చాలా మంది చెప్తా ఉంటారు, సాక్ష్యాల్లో మనం వింటూ ఉంటాం, దేవుడు ఈ సంవత్సరం నన్ను బహుగా దీవించాడు, ఒక పొలం కొన్నాను. దేవుడు నన్ను బహుగా దీవించాడు, నేను ఒక ఇల్లు కట్టాను. ఇల్లు కడితే ఆశీర్వాదమా? పొలం కొంటే ఆశీర్వాదమా? గర్భఫలం ఇస్తే ఆశీర్వాదమా? అవి ఆశీర్వాదాలే, కానీ నీ ఆత్మీయ స్థితి అంతకంటే మించి ఉండాలని, పరలోక సంబంధమైన దీవెనలతో కూడా నీవు నింపబడాలని ఈ వాక్యం మనకు తెలియపరుస్తా ఉంది. Praise the lord.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనములో చూడండి యాకోబు ఎలా ప్రార్థన చేశాడని హోషేయ భక్తుడు రాస్తున్నాడో చూడండి. అతడు దూతతో పోరాడి జయం పొందెను, అతడు కన్నీరు విడిచి అతని బ్రతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడెను. Praise the Lord. ఏంటంటండి, అతడంట దూతతో పోరాడి జయం పొందాడట. అతడు కన్నీరు విడిచి, అన్నీ కలిగి ఉన్నా సరే కన్నీరు విడిచాడటండి. ఇంకా ఇంకొక మాట రాయబడి ఉంది, అతడు బ్రతిమిలాడాడట. ప్రియ దేవుని బిడ్డలారా, అతను బ్రతిమాలాడి అతను కన్నీరు విడిచి చేసిన ప్రార్థన ఏమైందో తెలుసండి? తానికి ఆశీర్వాదంగా మారింది. అతను దీవించబడ్డాడు, అతను ఆశీర్వదించబడ్డాడు. తన కడుపున పుట్టినటువంటి 11 మంది పిల్లలండి. అప్పటికి 12వ వాడైనటువంటి బెన్యామీను పుట్టలేదు, అయినను పుట్టబోయేవాడికి కూడా ఆ ప్రార్థన ఆశీర్వాదం అయిపోయింది. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు చేసే ప్రార్థన యాకోబు ప్రార్థన వలె నీ కుటుంబానికి దీవెన, నీకు దీవెన, వారి నీ కడుపున పుట్టబోయేటువంటి తర్వాత తదనంతరము వారి పిల్లల పిల్లలకు కూడా ఆ ప్రార్థన దీవెనగా మారుతుంది. హల్లెలూయా. ప్రార్థనా పరుల యొక్క చూడండి, ప్రార్థనా పరుల యొక్క బిడ్డలు ప్రార్థనా పరులు అవుతారు. చాలా మంది ఏమనుకుంటారంటే, నా పిల్లలు ప్రవక్తలు అవ్వాలి, నా పిల్లలు సువార్థికులు అవ్వాలి, నా పిల్లలు వాళ్ళు అవ్వాలి వీళ్ళు అవ్వాలి అనుకుంటారు. కానీ నా పిల్లలు ప్రార్థనా పరులు అవ్వాలనుకోరు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఏ తల్లి ప్రార్థన చేస్తాదో, ఏ తండ్రి ప్రార్థన చేస్తారో కన్నీరు విడిచి వారి వెనకాల అతనికి పుట్టినటువంటి బిడ్డలు కూడా ప్రార్థనా పరులవుతారు. హల్లెలూయా. వారు దీవించబడతారు. యాకోబు చేసినటువంటి ప్రార్థన బిడ్డలకి చూడండి, 12 మందికి కూడా గోత్రాలను అనుగ్రహించాడు దేవుడు. హల్లెలూయా. 12 గోత్రాల వారిని యాకోబు యొక్క గర్భములో పుట్టించాడండి. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము చక్కగా సెలవిస్తా ఉన్నది కదా. అతడు దూతతో పోరాడి జయం పొందాడట, కన్నీరు విడిచాడట, బ్రతిమిలాడాడట. ఎప్పుడైనా దేవుని సముఖములో ఒక్క కన్నీటి బొట్టైనా నీకు వచ్చిందా? బ్రతిమిలాడావా? వేచి ఉన్నావా ఆయన కార్యం చేసే వరకు?
చూడండి, ఫరో దగ్గర నిలబడినప్పుడు ఫరోని ఆశీర్వదించడానికి యోసేపు యాకోబుని తీసుకుని వెళితే ఫరో అడుగుతాడు, అయ్యా నువ్వు జీవించిన సంవత్సరాలు నీకు ఎన్ని సంవత్సరాలు అంటే, అయ్యా నేను జీవించిన సంవత్సరాలు, నేను యాత్ర చేసిన సంవత్సరాలు 130 సంవత్సరాలు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదయ్యా. నిలకడగా నిలబడి నీళ్లు తాగి మనశ్శాంతిగా పడుకున్న రోజు నాకు లేదయ్యా. నా జీవితంలో 130 సంవత్సరాలు నేను యాత్ర చేశానయ్యా. నేను జీవించిన సంవత్సరాలు చాలా తక్కువగా ఉన్నాయ్యా అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత శ్రమను అనుభవించి అంత కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్న ఆ యాకోబు యొక్క వెనకాల ఉన్నటువంటి తన సంతతి, తన 12 మంది పిల్లల్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. Praise the Lord. నీ ప్రార్థన నీ కుటుంబానికి దీవెన. నీవు ప్రార్థన చేయడం వలన నీ కడుపున ప్రార్థనా పరులు పుడతారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రసంగికుల కంటే కూడా ప్రార్థనా పరులు దేవునికి ఎంతో అవసరమై ఉన్నది. నీ కడుపున ప్రార్థనా పరులు జన్మించుదురుగాక. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనా పరులు వారు మీరున్నటువంటి మీ ప్రాంతాల వారిని ప్రభావితము చేయుదురుగాక. దేవుని కొరకు ఆత్మలను సంపాదించే బిడ్డలుగా మారుదురుగాక. అలాంటి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకి ప్రభు అనుగ్రహించునుగాక. యాకోబు ప్రార్థించినట్లుగా ఆ ప్రార్థన మీకు కూడా అనుగ్రహింపబడి తన తదనంతరము తన పిల్లలు ఎలా దీవించబడ్డారో మీ తరువాత మీ పిల్లల పిల్లలు కూడా దీవించబడుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి, బలపరచండి. ప్రతి వారి మీద మీ పరిశుద్ధాత్మను ఉంచండి. ప్రతి ఒక్కరికి నీ సన్నిధిలో ప్రార్థించేటువంటి ఆత్మను దయచేయండి. ప్రార్థన ద్వారా అనేకమైన ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు వారి కన్నులారా చూసి వాటిని అనుభవించడానికి సహాయం దయచేయండి. వారికి ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు యేసు నామములో తొలగిపోమని గద్దిస్తా ఉన్నానయ్యా. ఇప్పుడే నీ బిడ్డలను దర్శించమని ప్రార్థిస్తున్నా. ఎవరైనా బలహీనులుంటే స్వస్థపరచండి నాయన. నీ కృపచేత ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.